Welcome back to my channel. ఈరోజు ఈ వీడియో వచ్చేసి కొత్త నూతన సంవత్సరం, ఇంగ్లీష్ నూతన సంవత్సరం అనేది ప్రారంభమవుతుందండి. 2025వ సంవత్సరం అనేది మనకి ప్రారంభమవుతుంది. ఈ కొత్త సంవత్సరం అనేది ప్రతి ఒక్కరికి కూడా అష్ట ఐశ్వర్యాలని అలాగే సుఖ సంతోషాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్దాం. 2025 జనవరిలో వచ్చే ముఖ్యమైన పండగలేంటి, వాటి తేదీలు, దుర్ముహూర్తాలు, మంచి శుభ సమయాలు, అలాగే వివాహానికి కానీ గృహప్రవేశానికి కానీ శంకుస్థాపన కానీ వీటికి మంచి రోజులు ఉన్నాయా లేదా, చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవడానికి అనుకూలమైన రోజులేంటి, ఆ రోజులలో మనకున్న మంచి శుభ సమయం ఏంటి, అన్ని విషయాలను కూడా పూర్తిగా ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే 2025 జనవరిలో ఉన్న మంచి రోజుల గురించి, ముఖ్యమైన పండగల గురించి మీకు బాగా అర్థమవుతుంది. 2025 జనవరి 1వ తేదీ వచ్చేసి బుధవారం రోజు నుంచి మనకి ఆంగ్ల నూతన సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. 1వ తేదీ బుధవారం రోజు ఆంగ్ల నూతన సంవత్సరం, ఆ రోజు చంద్రదర్శనం కూడా. అలాగే 1వ తేదీ నుంచి మనకి పుష్యమాసం అనేది ప్రారంభం అవుతుంది. ఆ తర్వాత 29వ తేదీ వరకు కూడా మనకి పుష్యమాసం ఉంటుంది. ఈ పుష్యమాసంని శూన్యమాసం అనే పేరుతో కూడా పిలుస్తారు. అంటే 1వ తేదీ నుంచి 29వ తేదీ వరకు కూడా వివాహానికి కానీ గృహప్రవేశాలకు కానీ శంకుస్థాపనలకి కానీ ఇలాంటి వాటికి మంచి శుభముహూర్తం అనేది లేదు, మంచి రోజులు అనేవి లేవండి. చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవడానికి అనుకూలమైన రోజులు ఉన్నాయి కానీ గృహప్రవేశానికి కానీ వివాహానికి కానీ ముహూర్తాలున్న తేదీలు కాదు. ఎందుకంటే శూన్యమాసం కాబట్టి ఈ మాసాలలో శుభకార్యాలని ఎక్కువగా అసలు చేసుకోరు. మీకు మంచి రోజులు అనేవి ఉన్నాయండి. చిన్న చిన్న శుభకార్యాలు అంటే అన్నప్రాసన, శ్రీమంతం, నామకరణం చేయటం, అద్దె ఇంటికి మారటం, నూతన ఉద్యోగంలో జాయిన్ అవ్వటం, వ్యాపారం కోసం కానీ, ఇంకా వాహనాల్ని కొనాలన్నా కూడా, ఇంకా భూ రిజిస్ట్రేషన్స్ పనులు, వ్యవసాయం పనులు, అలాగే పిల్లల్ని ఉయ్యాల్లో వేయటం, ఇలాంటి చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవడానికి మంచి రోజులైతే ఉన్నాయి. ఇంకా జనవరి 1వ తేదీ వచ్చేసి ఆంగ్ల నూతన సంవత్సరం బుధవారం రోజు విధియ ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ రోజు నుంచి మనకి పుష్యమాసం అనేది ప్రారంభమవుతుంది. ఈ రోజు వచ్చేసి ఈ సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు కూడా శుభ సమయం అనేది ఉంటుంది. ఇంకా బుధవారం రోజు కాబట్టి దుర్ముహూర్తం అనేది ఏ సమయంలో ఉంటుందంటే ఉదయం 11 గంటల 45 నిమిషాల నుండి 12 గంటల 29 నిమిషాల వరకు దుర్ముహూర్తం అనేది ఉంటుంది. తర్వాత గురువారం రోజు 2వ తేదీ తదియ శ్రవణ నక్షత్రం. ఈ రోజు వచ్చేసి రంజాన్ నెల అనేది ఈ రోజు నుంచే ప్రారంభం అవుతుంది. ఇంకా శుక్రవారం రోజు 3వ తేదీ చవితి ధనిష్ట నక్షత్రం. ఈ రోజు వచ్చేసి శుక్రవారం రోజు మంచి సమయం వచ్చేసి ఉదయం 10 గంటల నుంచి 10:30 వరకు, సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల వరకు కూడా మంచి సమయం ఉంటుంది.
ఇంకా శనివారం రోజు 4వ తేదీ పంచమి. ఈరోజు వచ్చేసి 4వ తేదీ ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి 1 గంట వరకు, సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల వరకు కూడా మంచి సమయం అనేది ఉంటుంది. ఈ 3వ తేదీ, 4వ తేదీ, ఇంకా వచ్చే 5వ తేదీ ఈ 3 రోజులు కూడా చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవడానికి అనుకూలమైన రోజులు. ఇంకా ఆదివారం రోజు 5వ తేదీ వచ్చేసి షష్ఠి అండి. ఈరోజు కూడా మంచి సమయం అనేది ఉంటుంది. అలాగే చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవడానికి అనుకూలమైన రోజు. ఈరోజు ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు కూడా మంచి సమయం అనేది ఉంటుంది. ఇంకా దుర్ముహూర్తం వచ్చేసి ఆదివారం రోజు సాయంత్రం 4 గంటల నుంచి 4 గంటల 50 నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం అనేది ఉంటుంది. ఇంకా జనవరి 2025 6వ తేదీ వచ్చేసి సోమవారం రోజు సప్తమి, ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈరోజు వచ్చేసి ఉదయం 5 గంటల 30 నిమిషాల నుండి 6 గంటల 30 నిమిషాల వరకు కూడా మంచి సమయం అనేది ఉంటుంది. 3వ తేదీ, 4వ తేదీ, 5వ తేదీ, 6వ తేదీ ఈ 4 రోజుల్లో చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవడానికి అనుకూలమైన రోజులు. ఇంకా 7వ తేదీ వచ్చేసి అష్టమి, రేవతి నక్షత్రం. ఈరోజు చిన్న శుభకార్యాలు చేసుకోవడానికి కూడా మంచి సమయం అనేది అస్సలు లేదండి. మంగళవారం రోజు 7వ తేదీ చిన్న శుభకార్యాలు చేసుకోవడానికి కానీ పెద్ద శుభకార్యాలు చేసుకోవడానికి కానీ అనుకూలమైన సమయం కాదు, మంచి రోజు అస్సలు కాదు. ఇంకా జనవరి 8వ తేదీ వచ్చేసి నవమి. ఈరోజు నవమి రోజు బుధవారం రోజు వచ్చింది. ఈరోజు ఉదయం 9 గంటల 10 నిమిషాల నుండి సాయంత్రం 4 గంటల 5 నిమిషాలకి మంచి సమయం అనేది ఉంటుంది. ఇంకా 9వ తేదీ దశమి, భరణి నక్షత్రం, గురువారం రోజు. ఈరోజు ఉదయం 11 నుంచి 12 గంటల వరకు కూడా మంచి సమయం అనేది ఉంటుంది. 7వ తేదీ కాకుండా 8వ తేదీ, 9వ తేదీ కూడా మంచి సమయం అనేది చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవడానికి మంచి సమయం అనేది ఉంటుంది. ఇంకా 10వ తేదీ శుక్రవారం రోజు వచ్చేసి ముక్కోటి ఏకాదశి. ఈరోజు ముక్కోటి ఏకాదశి పండగని జరుపుకుంటారు. ఈరోజు సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల వరకు కూడా మంచి సమయం అనేది ఉంటుంది. జనవరి 11వ తేదీ వచ్చేసి శని త్రయోదశి, కూర్మ ద్వాదశి. ఈ రోజు నుంచి ఉత్తరాషాఢ కార్తె ప్రారంభమవుతుంది శనివారం రోజు నుంచి. శనివారం రోజు ఈరోజు శని త్రయోదశి, శనిదేవుణ్ణి ఆరాధిస్తే చాలా మంచిది. అలాగే జనవరి 12వ తేదీ వచ్చేసి స్వామి వివేకానంద జయంతి, చతుర్దశి మృగశిర నక్షత్రం, ఆదివారం రోజు. ఇంకా 13వ తేదీ నుంచి మనకి సంక్రాంతి పండగ సంబరాలు అనేవి ప్రారంభమవుతాయి. సంక్రాంతి పండగ అనేది మొదలవుతుంది. సంక్రాంతి పండగలో మొదటి రోజు భోగి పండగ. ఆ భోగి పండగ 13వ తేదీ సోమవారం రోజు వస్తుంది. ఈరోజు భోగి పండగ. ఇంకా 14వ తేదీ వచ్చేసి మకర సంక్రాంతి, ఉత్తరాయణం ప్రారంభమవుతుంది మంగళవారం రోజు నుంచి. ఇంకా 15వ తేదీ వచ్చేసి కనుమ పండగ. బుధవారం రోజు వచ్చేసి కనుమ పండగ. 13, 14, 15 ఈ 3 రోజులు కూడా సంక్రాంతి పండగలలో ముఖ్యమైన పండగలున్న రోజులు.
ఇంకా 16వ తేదీ వచ్చేసి ముక్కనుమగా జరుపుకుంటారు. బొమ్మల కొలువుని ఈరోజు చేసుకుంటారు. గురువారం రోజు వచ్చింది. ఇంకా 17వ తేదీ వచ్చేసి ప్రతి నెల చేసుకుండే సంకష్టహర చతుర్థి జనవరిలో శుక్రవారం రోజు 17వ తేదీ చవితి. ఈరోజు మనం సంకష్టహర చతుర్థి పండుగ అనేది జరుపుకోవాలి. ఇంకా 18వ తేదీ వచ్చేసి ఎన్టీఆర్ వర్ధంతి రోజు శనివారం రోజు. ఇంకా 19వ తేదీ వచ్చేసి పంచమి ఆదివారం రోజు. ఈరోజు చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవడానికి అనుకూలమైన రోజు. ఇంకా 20వ తేదీ వచ్చేసి సోమవారం రోజు షష్ఠి హస్త నక్షత్రం. 21వ తేదీ వచ్చేసి మంగళవారం సప్తమి. 22వ తేదీ వచ్చేసి జనవరి 21వ తేదీ సప్తమి, ఈరోజు మంగళవారం రోజు. 21వ తేదీ వచ్చేసి చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవడానికి కూడా అనుకూలమైన రోజు కాదు. శుభ సమయం అనేది అస్సలు లేదండి. చిన్న శుభకార్యాలు కూడా అస్సలు చేసుకోకూడదు. ఇంకా 22వ తేదీ వచ్చేసి అష్టమి బుధవారం రోజు. 23వ తేదీ వచ్చేసి నవమి గురువారం రోజు విశాఖ నక్షత్రం. ఈరోజు వచ్చేసి ఉదయం 11 గంటల 15 నిమిషాల నుండి 12 గంటల వరకు కూడా మంచి సమయం అనేది ఉంటుంది. 24వ తేదీ వచ్చేసి శ్రవణ కార్తె ప్రారంభమవుతుంది. శుక్రవారం రోజు దశమి అనురాధ నక్షత్రం. ఈరోజు వచ్చేసి ఉదయం 10 గంటల నిమిషాల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు, సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల వరకు కూడా మంచి సమయం అనేది ఉంటుంది. ఇంకా 25వ తేదీ వచ్చేసి ఏకాదశి రోజు శనివారం రోజు వచ్చింది. ఇంకా 26వ తేదీ వచ్చేసి రిపబ్లిక్ డే ద్వాదశి. 26వ తేదీ రిపబ్లిక్ డేగా జరుపుకుంటారు, ఆదివారం రోజు వచ్చింది. 27వ తేదీ వచ్చేసి చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవడానికి అనుకూలమైన రోజు కాదండి. ఈరోజు ఎటువంటి శుభకార్యాలు కూడా చేయకూడదు. 27వ తేదీ సోమవారం రోజు త్రయోదశి మూలా నక్షత్రం రోజు. ఇంకా 28వ తేదీ వచ్చేసి మాస శివరాత్రి. ఈరోజు మాస శివరాత్రిగా జరుపుకుంటారు. చతుర్దశి పూర్వాషాఢ నక్షత్రం మంగళవారం రోజు. ఈరోజు వచ్చేసి మధ్యాహ్నం 12 నుంచి 1 గంట వరకు కూడా మంచి సమయం అనేది ఉంటుంది. ఇంకా 29వ తేదీ వచ్చేసి అమావాస్య రోజు. ఈరోజు చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవడానికి కూడా అనుకూలమైన సమయం అయితే అస్సలు లేదు అమావాస్య రోజు కాబట్టి. ఈ అమావాస్యని చొల్లంగి అమావాస్య అంటారు. అలాగే మౌని అమావాస్య అనే పేరుతో కూడా పిలుస్తారు. ఇంకా 30వ తేదీ ఈ అమావాస్యతో మనము పుష్యమాసం అనేది పూర్తయిపోతుంది. తర్వాత మాఘమాసం అనేది ప్రారంభమవుతుంది. ఈ మాఘమాసం అనేది 30వ తేదీ నుంచి మనకి జనవరి 30వ తేదీ నుంచి గురువారం రోజు నుంచి ప్రారంభమవుతుంది.
31వ తేదీ వచ్చేసి విధియ ధనిష్ట నక్షత్రం శుక్రవారం రోజు. ఈ 2 రోజులు కూడా వివాహానికి ముహూర్తాలు ఉన్న రోజులండి. మాఘమాసం నుంచే మనకి శుభకార్యాలు, వివాహం ముహూర్తాలు, గృహప్రవేశానికి, శంకుస్థాపనకి అన్నిటికీ కూడా ముహూర్తాలు ఉంటాయి. ఈ 2 రోజులు కూడా వివాహానికి వీటన్నిటికీ ముహూర్తాలు ఉన్న తేదీలలో ఈ 2 రోజులు కూడా శుభకార్యాలని చేసుకోవచ్చు. ఈరోజు ఉదయం 30వ తేదీ ఉదయం 11 గంటల 15 నిమిషాల నుండి 12 వరకు మంచి సమయం ఉంటుంది. అలాగే 31వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 10 గంటల 30 నిమిషాల వరకు, సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల వరకు కూడా మంచి సమయం అనేది ఉంటుంది. చూసారు కదా 2025లో జనవరిలో వచ్చే ముఖ్యమైన పండగలు, వాటి తేదీల గురించి, అలాగే చిన్న చిన్న శుభకార్యాలు చేసుకోవడానికి అనుకూలమైన రోజులు, ఆ రోజులో ఉన్న శుభ సమయాలు కూడా చూసారు కదా. ముఖ్యంగా చిన్న చిన్న శుభకార్యాలు అంటే ఏంటి అంటే అన్నప్రాసన, శ్రీమంతం, నామకరణం, అద్దె ఇల్లు మారటం, నూతన ఉద్యోగంలో జాయిన్ అవ్వటం, వ్యాపారం, వివాహం వాహనాలు ప్రారంభం చేయటం, భూ రిజిస్ట్రేషన్స్ చేయటం, వ్యవసాయ పనులు, చిన్నపిల్లల్ని ఉయ్యాల్లో వేయటం, ఇలాంటి చిన్న చిన్న పనులు. ఈ చిన్న చిన్న పనులు కూడా చెయ్యకూడని రోజులు ఏంటి అంటే 7వ తేదీ, 21వ తేదీ, 29వ తేదీ, ఇంకా 27వ తేదీ. ఈ 4 రోజులు మాత్రం చిన్న శుభకార్యాలు చేసుకోవడానికి కూడా అనుకూలమైన రోజు కాదు. 2025 జనవరిలో వచ్చే ముఖ్యమైన పండుగలు ఏంటి అంటే ముక్కోటి ఏకాదశి, సంక్రాంతి, అలాగే సంకష్టహర చతుర్థి మనకి ముఖ్యంగా జరుపుకునే పండుగలు ఇవి. జనవరి గురించి పూర్తి వివరాలని వీడియో చూశారు కదా. మీకు ఈ వీడియో యూజ్ అయింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ వీడియో చూసాక ఇంకా మీకు జనవరి క్యాలెండర్ గురించి ఏమైనా డౌట్స్ అనేవి ఉంటే నన్ను కమెంట్ బాక్స్లో అడగండి, నేను వెంటనే రిప్లై అనేది ఇస్తాను. అలాగే ఈ